అయితే ఫోన్ చేసి చెప్పేసారు అనమాట. మండే నుంచి అయితే స్కూల్ స్టార్ట్ నాకు. Bye guys, miss you.
వెళుతున్నా వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళు
సోనం చూడ ఎంత హ్యాపీగా ఉంది, మొహం వెలిగిపోతుంది.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
సెయింట్ జాన్స్ హై స్కూల్కి అయితే రావచ్చు. అడ్మిషన్స్ అయితే ఓపెన్ ఉన్నాయి, నర్సరీ టు టెన్త్ క్లాస్.
రండి రండిరా.
బబ్బుది క్లాస్ ఎయిత్, ఇప్పుడు నెక్స్ట్ నైన్త్.
ఎయిత్ నైన్త్? ఇప్పుడు నైన్త్.
నైన్త్ అవుతుంది.
స్నేహం అంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట.
క్లాస్ నేను ఇప్పుడు వెళ్తా. చాలా హార్డ్ వర్క్ చేసి సార్కి ఇంకా మేడంకి మంచి పేరు తెస్తా. టెన్కి టెన్
టెన్కి టెన్ పాయింట్స్ వస్తాయి and we are expecting should become school first.
తగలగ మేఘమే ఎగురిక నింగి వైపుకే కొలవని.
Queima, queima no queima, queima no queima, queima no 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 queima.
And don't forget to subscribe my channel.
Welcome back to my channel Sonam Talkies. అయితే ఇంత రెడీగా ఎడిగిపోతుర్రా అనుకుంటుర్రా? నాకైతే చాలా రోజుల నుంచి స్కూల్ని మిస్ అవుతున్నా అనమాట.
అందమైన చందమామ నీవేనా, నిన్ను నేను.
మా సార్ వీడియోలు చూస్తే మా స్కూల్ రెనోవేషన్ అయిందంట. మా సార్ చెప్పారు, నా క్లాస్ కూడా
ప్లెజెంట్గా ప్రిపేర్
<laughs> చాలా మంచిగా ఉంటుంది మా క్లాస్ రూమ్.
అందాల దేవత, ఆరాధ్య దేవత.
మా సార్ ఇంకా రినోవేషన్ చేస్తే ఇంకెంత మంచిగా అయిందో చూద్దామని పోతున్నాం ఇప్పుడు మా సార్ దగ్గరికి. మా సార్ అయితే ఫోన్ చేసి చెప్పేసారు అనమాట. మండే నుంచి అయితే స్కూల్ స్టార్ట్ నాకు. Bye guys, miss you.
వెళుతున్నా వెళ్ళాలని లేకున్నా దూరంగా వెళుతున్నా.
అంటే ఎక్కువ నేను కనిపించా, మా అక్క కనిపిస్తుంది వీడియోలలో.
నేను సోనం లేకుండా నేను కూడా కనిపించా.
అన్ ఏ లేట్ చేస్తాం, కంటిన్యూస్గా మీకోసం ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తా.
నీకోసం, నీకోసం, నీకోసం.
ఇప్పుడైతే మా స్కూల్కి పోయి మా స్కూల్ని చూసి మా మేడం, మా సార్, టీచర్స్ అందరితో మాట్లాడి వస్తా. మా ఇట్లాంటి ఛాన్స్ ఎవరికి వస్తుంది చెప్పు? స్కూల్ ఓపెన్ కాకముందే సార్ వాళ్ళని కలిసేటిది. మా సార్ పిలిచింది నన్ను, అయితే పోతున్నా కదా. చలో వెళ్ళిపోదాం, చూపిస్తాం మీకు కూడా నా క్లాస్ రూమ్, మా స్కూల్ మొత్తం ఎట్లుంటుందో.
సోనం చూడ ఎంత హ్యాపీగా ఉంది, మొహం వెలిగిపోతుంది.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది? ఎందుకంటే ఆ స్మార్ట్ ఎవరికి లేదు.
ఎవరన్నా స్కూల్కి వెళ్ళాలంటే భయపడతారు, నువ్వేం సోను హ్యాపీ హ్యాపీ ఉన్నావు?
మా స్కూల్కి పోతే అంతే హ్యాపీగా ఉంటుంది మొత్తం. అంటే మా టీచర్స్ చూపించే లవ్, స్టడీస్ అన్నీ హ్యాపీ హ్యాపీగా నేర్పిస్తారు కాబట్టి స్కూల్ వాళ్ళంటే హ్యాపీగానే ఫీల్ అవుతాను నేను.
ఏంటి సోను వెనకాల ఏదో బోర్డు పెట్టిందండి?
మా సెయింట్ జాన్స్ ఇంకా శ్రీ సరస్వతి స్కూల్లో అయితే అడ్మిషన్స్ అయితే ఓపెన్ ఉన్నాయన్నమాట. అందుకే మీకు ఎవరన్నా వారాసిగూడలో దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకి స్కూల్ కావాలంటే మా సెయింట్ జాన్స్ హై స్కూల్కి అయితే రావచ్చు. అడ్మిషన్స్ అయితే ఓపెన్ ఉన్నాయి, నర్సరీ టు టెన్త్ క్లాస్.
మ్మ్, రండి రండిరా.
మా స్కూల్లో బెస్ట్ టీచర్స్ ఉంటారు. ఎంత మంచిగా చూసుకుంటారు అంటే మాటల్లో చెప్పలేం, అంత మంచి స్కూల్ మాది.
మాటరాని మౌనం మనసే.
నేను అందరం నేనే చదువుకుంటున్నాం. మీరు కూడా వచ్చేయండి జల్దీ జల్దీ, అడ్మిషన్స్ అయితే ఓపెన్ ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే మా సార్ మా మేడం దగ్గరికి వెళ్ళి దగ్గరికి అయితే వెళ్ళి మాట్లాడతా. కొంచెం భయం అవుతుంది మాట్లాడాలంటే ఇన్ని రోజుల తర్వాత.
పోదామా?
పోదాం.
Sonu tenth class first first
Crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy.
భయం వేస్తుందా?
కూడా చేంజ్ చేసేసారు మా స్కూల్ మొత్తము. ఫస్ట్ బ్లూ కలర్ ఉండే, ఇప్పుడు గ్రే అయిపోయింది. చూద్దాం లోపల ఇంకేమేమేమేమి చేంజెస్ అయినాయో.
Are you excited?
Yes, full of excitement I have to see my school renovated.
First వినాయకుడు చెప్పులిప్పు.
This is our God చెప్పులు. సో దేవుడికి మొక్కుకోవాలి, మా స్కూల్ మంచిగా ఉండాలి, ఆ స్కూల్లో నేనున్నా అందరినీ మంచిగా చూసుకో దేవుడా, టెన్త్ మంచిగా చదువుకోవాలి.
గమ్ గణపతి నమః.
ఓం గణపతే నమః.
గమ్
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ.
సరస్వతి మాత.
చదువు మొత్తం నాకు మంచి మార్క్స్ రావాలని మొక్కుకుంటున్నాను అందరి దేవుళ్ళని. ఇప్పుడైతే స్కూల్ మొత్తం పెయింటింగ్ చేంజ్ అయిపోయింది. సో లోపలికైతే వచ్చేసాం అనమాట.
సోను అయితే లోపలికి వచ్చేసింది. సో ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా డెకరేషన్ ఉంది. ఆల్వేస్ నోటీస్ బోర్డ్ నీట్గా కలర్ఫుల్గా ఉంటుంది ఎప్పుడు.
Bring back all the memories, and the memories bring back, memories bring back your.
A occasion అన్నా ఆ అకేషన్ అనేది నోటీస్ బోర్డులో రిఫ్లెక్ట్ అయిపోతూ ఉంటుంది. చెప్పు సోను, ఇక్కడ ఏమని ఉంది?
Saint John's High School and Sri Saraswati High School admissions are open.
ఆహా, ఇంకేం చూపిస్తావు?
ఇదైతే మా
చుట్కీస్ ప్యారడైజ్ అంట. నువ్వా చుట్కీ?
ఇదో మా సార్ వీడియోలో చూపించిండే కదా అప్పుడు నేను పెయింటింగ్ చేస్తున్నా అని సార్.
ఇవి చూసి పెయింటింగ్ చూసేసి సోనం ఫాస్ట్ ఫాస్ట్గా ఉరికొచ్చేసింది, నా స్కూల్ ఎట్లా ఉంది, నా క్లాస్ రూమ్ ఎట్లా ఉంది అని.
అవునా, నిజమా?
అప్పుడైతే మొత్తం బ్లూ కలర్ ఉండేది. మా సార్ వాళ్ళంతా గ్రాస్ అయితే పెయింటింగ్ చేసేసారు అనమాట. చూడండి, ఇది కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఎంజాయ్మెంట్ వస్తుంది అనమాట డెకరేషన్స్ అవన్నీ అంటే. ఇవన్నీ అయితే ట్రాఫీస్ పెట్టేసి ఇక్కడ నీట్గా.
అమ్మో ఎన్ని ఉన్నాయి సోను. నీది ఏదైనా ఉందా దీంట్లో?
నేను ఇంకా ఇప్పుడు ఇప్పుడు వచ్చినా కదా, ఇంకా టెన్త్ అయిపోయి లోపు ఎన్ని ట్రాఫీస్ ఇస్తా తెలుసా నేను. I will try my best
at least ఒక్కటన్నా ఉండాలా?
చేస్తా.
డబ్బు ముఖ్యం బిగిలే, డబ్బు ముఖ్యం.
ఇదైతే మా టెన్త్ క్లాస్ అనమాట.
ఆహో, టెన్త్ క్లాస్.
నెక్స్ట్ నా టెన్త్ క్లాస్
సోనంతో పాటు టెన్త్ చదవడానికి ఎవరెవరు వస్తారో let see.
చూద్దాం. ఇదైతే మా క్లాస్ రూమ్. బుక్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. అయితే దీంట్లో కూడా పెయింటింగ్ చేయించి చేయించుకున్నాను. మా క్లాస్ రూమ్ అయితే దేవుడు ఉంటుంది అనమాట. ఈ చార్ట్స్ అన్ని టెన్త్ క్లాస్కి రిలేటెడ్ చార్ట్స్ చేసి ఉన్నాయి ఇవి.
నువ్వు కూడా ఒక చార్ట్ రెడీ చేసి పెట్టు.
ఎస్, చేస్తా, మంచిగా చదువుకుంటా. నా ప్లేస్ ఫస్ట్ ఇక్కడ ఉంటుండే, ఫస్ట్ బెంచ్. ఫస్ట్ బెంచ్ ఉంటుండే ఎగ్జామ్స్ అప్పుడు ఇక్కడ వచ్చేస్తున్నా. నెక్స్ట్
నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి.
ఇప్పుడైతే వేరే క్లాస్ రూమ్ కూడా చూపిస్తా. ఫస్ట్ నేను నైన్త్లో వచ్చినప్పుడు ఏ క్లాస్ రూమ్లో కూర్చున్నానో అది చూపిస్తాను. ఇదైతే మా బ్లాక్ బోర్డ్. మాకేమన్నా డెకరేషన్ చెయ్యాలి అనిపిస్తే, ఏమంటారు, ఏదైనా ఫెస్టివల్స్ అకేషన్స్ ఉంటే ఇక్కడ మొత్తం డెకరేషన్ చేశారనమాట. మా అమ్మ టీచర్ ఇక ఇక్కడనే అన్నారు. Good afternoon teacher.
Good afternoon.
School
గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక కదలమంటున్నది.
నుంచి స్టార్ట్? మండే నుంచి. మండే నుంచి
మండే నుంచి సోనం వచ్చేస్తుంది స్కూల్కి.
మధ్యలో కూడా వచ్చినా నేను మేడం చేసినందుకు.
Okay, మధ్యలో
నా గురించి చెప్పండి, చర్చ చదువుకుంటా నేను. ఇప్పుడు టీచర్ మధ్యలో అయితే మాకు ఒక్కొక్కసారి బయో చెప్తుండే, బయో అయితే తెలుగు. ఇప్పుడు next teacher
just reading purpose questions అడగడం జరుగుతుంది.
చాలా స్ట్రిక్ట్ అనమాట మ్యామ్. అరుస్తేనే అందరు సైలెంట్ అయిపోతారు క్లాస్ రూమ్లో.
నువ్వు నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే.
ఇక్కడైతే మొత్తం ఫ్రీడమ్ ఫైటర్స్ అందరినీ ఫోటోస్ అయితే మా సార్ కంటే చాలా ఇష్టం అనమాట ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళందరూ అంటే. అందుకు ప్రతి స్కూల్లో ఉంటాయి, మా స్కూల్లో కూడా అందరు ఫ్రీడమ్ ఫైటర్స్ అయితే ఫొటోస్ ఉన్నాయి. ఇదైతే ఇది సెవెంత్ క్లాస్. నేను ఉన్నప్పుడు నైన్త్లో నేను ఆరో కూర్చుంటున్నాను నైన్త్ క్లాస్. నా క్లాస్ ఫస్ట్ ఫస్ట్ నేను స్కూల్ ఈ స్కూల్కి వచ్చినప్పుడు ఈ డోర్ నుంచి ఎంట్రీ నా క్లాస్ రూమ్. ఈడ నా ప్లేస్. ఇది మా నైన్త్ క్లాస్ అనమాట. అప్పుడు ఫస్ట్ టైం నేను స్కూల్కి వచ్చినప్పుడు ఈ క్లాస్ రూమ్లోనే కూర్చున్నా. ఈ బెంచ్ నాది, ఇక్కడ ఈ ప్లేస్ ఫస్ట్ బెంచ్. అయితే నెక్స్ట్ మీ అందరి ఫేవరెట్ పర్సన్ క్లాస్ రూమ్ చూపిస్తాం అనమాట. ఇదైతే ఎయిత్ క్లాస్ అనమాట. బబ్బుది క్లాస్ రూమ్ ఎయిత్, ఇప్పుడు నెక్స్ట్ నైన్త్.
ఎయితా నైన్తా? ఇప్పుడు నైన్త్ నెక్స్ట్.
నైన్త్ అవుతుంది.
స్నేహమంటే ఏమిటంటే పుస్తకాలు చెప్పలేని పాఠం అంట. కోరు
అప్పుడు పప్పు ఎలా కూర్చుంటుంది తెలుసా?
ఇక్కడ లాస్ట్ బెంచ్ ఇది కార్నర్. మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్స్ అప్పుడే చూపిస్తుండే. ఇదైతే ఎయిత్ క్లాస్ రూమ్. అంటే మొత్తం డెకరేషన్స్ అవన్నీ చేసి కాబట్టి కొంచెం ఇట్లా ఉన్నాయి. అప్పుడు మాకు ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ అని చెప్పారు కదా, అప్పుడు ఇవన్నమాట డెకరేషన్స్. ఇప్పుడైతే మా సార్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఆఫీస్ రూమ్లో ఉన్నారు సార్.
గట్టిగా మాట్లాడు.
ఇప్పుడైతే మా సార్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఆఫీస్ రూమ్లో మా సార్ అయితే కూర్చొని ఉన్నారు. భయం అవుతుంది మాట్లాడాలంటే మా సార్తో.
సోనంకి ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఇప్పుడు చూడండి, పిల్లిలాగా మియావ్ మియావ్ అంటారు.
Good afternoon, good afternoon.
Hi sir, good afternoon.
Hi hi hi. So బాగున్నా బాగున్నాను.
బాగున్నారా?
సో స్కూల్కి వచ్చేసాం మొత్తం మీద.
వచ్చేసింది మీ సోనం మీ దగ్గరికి.
సో మండే నుంచి స్టార్ట్, జూన్ సెకండ్కే స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి.
ఎస్ సార్. మాకు టెన్త్ క్లాస్ స్టార్ట్ అయిపోతుంది జూన్ ఫస్ట్ నుంచి.
జూన్ సెకండ్ అట్లే first Sunday Telangana formation day రోజే స్కూల్ స్టార్ట్ అవుతుంది.
second
ఎట్లా ఉంది మొత్తం రెనోవేషన్స్?
చాలా నచ్చింది సార్, బాగుంది.
బాగున్నాయి. మీ క్లాసెస్ కూడా అన్ని.
Yes sir.
So మేమైతే అందరం ఫుల్లీ ప్రిపేర్డ్, మీకోసం వెయిటింగ్. టెన్త్ క్లాస్కి ఈసారి చాలా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఎస్పెషల్గా మీ కోసం మేము ఒక ఏఐ బోర్డు తెచ్చినాము, Artificial intelligence board.
A I.
So ఇప్పుడు మాకంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడుస్తుంది కదా.
Yes sir.
So artificial ఇంటెలిజెన్స్తో నుండే ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక బోర్డు అది. So it works on next generation studies అనమాట మొత్తం మీకు. సో రెగ్యులర్ టీచర్స్తో పాటు that A I is also going to become a teacher to you.
Teacher. Yes
That we're introducing this time. So I think you all will be excited to to see the classes.
yes sir.
And ఏం చేసినాం హాలిడేస్ అంతా కూడా Enjoyment.
Enjoy.
So మొత్తం మీద సోనం ఇప్పుడు టెన్త్ క్లాస్కి వెళ్తుంది. అలాగే మన స్కూల్లో అడ్మిషన్ స్టార్ట్ అయినాయి. సో సోనం అన్నట్టు ఇన్ అండ్ అరౌండ్, ఎందుకంటే తనే చెప్తుంది సిక్స్ మంత్స్లో how satisfied she's. మధ్యలో వచ్చింది, చదువుకుంది, ఆ, మంచి మార్క్స్తోని she's going tenth class. So ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సెయింట్ జాన్స్ హై స్కూల్ వారేసి కూడా ఇది ఇన్ అండ్ అరౌండ్ సికింద్రాబాద్లో ఎవరైనా సరే అడ్మిషన్ తీసుకోవచ్చు. మీకు తను కూడా గైడ్ చేస్తారు.
Yes sir.
Thank you.
Thank you sir.
వచ్చేయండి అందరూ, సోనంతో పాటు చదువుకోవచ్చు.
టెన్త్ క్లాస్ నేను ఇప్పుడు వెళ్తా. చాలా హార్డ్ వర్క్ చేసి సార్కి ఇంకా మేడంకి మంచి పేరు తెస్తా. టెన్కి ten.
And she will be టెన్కి టెన్ పాయింట్స్ వస్తాయి and we're expecting should become school first.
తగలగ మేఘమే ఎగురిక నింగి వైపుకే కొలవనివే.
Yes
ఈసారి బాగా కష్టపడితే స్కూల్ ఫస్ట్ కూడా రావచ్చు. ఎందుకంటే she will, అంటే నీకు ఆ జీల్ ఉంది నీకు.
చెప్పండి.
I expect will get good marks.
compulsory sir.
So second నుంచి అడ్మిషన్ స్టార్ట్ అవుతున్నాయి. ఎవరైనా సరే సోనం క్లాసే కాదు, వేరే ఏ Class అయినా సరే వచ్చి అడ్మిషన్స్ తీసుకోండి.
A class.
ఆ, మీ మీ సర్వీస్లో ఎప్పుడు మేము రెడీగా ఉంటాం. Thank you, thank you
వస్తున్నా వచ్చేస్తున్నా.
very much
Thank you sir.
Thank you.
madam.
So anyway, thank you very much and will be and I'm waiting for you from second you should come.
Thank you. I am also waiting to listen the classes.
Thank you, thank you very much.
Thank you sir.
Thank you, bye. Sonam అయితే స్కూల్ చూసుకుంది, వాళ్ళ ప్రిన్సిపల్ మ్యామ్తో కూడా మాట్లాడింది, కానీ మ్యామ్ వీడియోలో రాలేదు. సోనంకి మంచి బూస్ట్ ఇచ్చింది.
My
Boost అంటే మ్యామ్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది సోనం నుంచి అనేది ఆమెకు ముందుగానే క్లియర్గా చెప్పింది అన్నట్టు.
secret of my energy is my principal ma'am.
He's my inspiration boss.
అంటే ma'am ten out of ten తెచ్చుకోవాలి నువ్వు కంపల్సరీ, ట్రెండ్ మొత్తం నువ్వు సెట్ చేయాలి ఇప్పుడు అని చెప్పారు మ్యామ్ నాకు.
Madam ఇచ్చే మోటిష మోటివేషన్ కానీ సోనం ట్రెండ్ సెట్టర్ అవ్వాలని అన్నారు మ్యామ్.
కొంప తీసి ట్రెండ్ కానీ మీరు ఫాలో అయిపోతున్నారా ఏటి?
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా.
సో అవార్డ్ కోసం అన్నా సోనం స్ట్రగుల్ చెయ్యాలి, చదువుకోవాలి.
ఎస్, చాలా చదువుకుంటా నేను చాలా.
మేడం ఏమన్నారు, that is also not so easy అని కూడా చెప్పింది.
I her I work so hard on it.
అర్థమైందా?
చాలా మంచిగా చదువుకుంటా, టెన్ అవుట్ ఆఫ్ టెన్ తెస్తా. ఒకవేళ మినిమం నేను ఏదైతే చదువుకోగలుగుతానో.
ఎక్కడికి వచ్చినావు?
షాపింగ్కి స్కూల్ రీఓపెన్ అవుతుంది కదా, కొన్ని ఐటమ్స్ తీసుకుందామని వచ్చిన.
దేనికి? అన్నీ ప్రిపేరా?
Yes, full prepare ready.
రెడీయా? ఇప్పుడు ఏం ఎంత బ్యాండ్ వేద్దాం అనుకుంటున్నావు?
సాక్స్ దగ్గర తీసుకున్నా అంటే ఒక సాక్స్ నైన్ హండ్రెడ్ అనుకుంటా.
ఇంకేం లేవా? నైన్ హండ్రెడ్ ఉండవు.
ఆమె స్మైల్కు నేను ముగ్ధున్నమ్మా.
ఎంత
సాక్స్తో ఆపేస్తావా, ఇంకేమైనా ఉందా?
బయట కొనుక్కుంటా పౌచ్, పెన్, పెన్సిల్.
ఇక మొదలు పెడితే ఇక లైన్గా ఉంటూనే ఉంటాయి నోటి మీద.
ఇంకేం ఇంకేం కావాలే, చాలే ఇది చాలే.
ఇప్పుడు డ్రెస్సెస్ కొనియాల.
అవి.